తిరుమలలో తెల్లవారుజాము నుంచి శాంతి యాగం కొనసాగుతుంది. దీనికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. లడ్డూ పవిత్రత దోష పరిహారం కోసం యాగాన్ని నిర్వహిస్తున్నారు. విమాన ప్రాకార ప్రాంగణంలో మూడు హోమ గుండాలతో సహా మహాక్రతువు జరుగుతోంది. ఎనిమిది మంది అర్చకులు, ముగ్గురు ఆగమ సలహాదారులతో ఈ యాగ క్రతువును నిర్వహిస్తున్నారు. సమస్త దోష పరిహారం, సంశయాల నివృత్తి కోసం ప్రత్యేక సంకల్పంతో ఈ యాగానికి శ్రీకారం చుట్టారు. పోటు ద్రవ్యశాల ఆలయ ప్రాంగణంతో పాటు గర్భాలయంలోనూ ప్రోక్షణ కార్యక్రమం జరుగుతోంది. హోమం తరువాత పంచగవ్య ప్రోక్షణ నిర్వహించబోతున్నారు అర్చకులు. లడ్డూ కల్తీ వివాదం నేపథ్యంలో తిరుమలలో శాంతి హోమాన్ని నిర్వహిస్తున్నారు. విమాన ప్రాకారం దగ్గర యాగశాలలో ఈ క్రతువు కొనసాగుతోంది. హోమం అనంతరం
ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అంటే ఐదంచెల వ్యవసాయం. దీన్ని చేస్తూ పది లక్షలు సంపాదిస్తున్నారు శ్రీమూర్తి గారు. ఆయన నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆలయంలో పంచగవ్య సంప్రోక్షణ నిర్వహిస్తారు అర్చకులు. ఉదయం ఆరు గంటలకు ప్రారంభమైన శాంతి యాగం పది గంటల వరకు కొనసాగనుంది. శ్రీవారి ఆలయంలోని బంగారు బావి దగ్గర యాగశాలలో మూడు హోమగుండాల్ని ఏర్పాటు చేశారు. పాత్ర శుద్ధి, యంత్ర శుద్ధి, స్థల శుద్ధితో పాటు పంచగవ్య ప్రోక్షణతో ఈ శాంతి హోమం కొనసాగుతోంది. సందేహాల నడుమ ముందుకు సాగలేం, అందుకే శాంతి యాగం నిర్వహిస్తున్నామని అంటున్నారు ఆలయ అర్చకులు రామకృష్ణ దీక్షితులు.
ఈ శాంతియాగ నిర్వహణ వల్ల భక్తుల్లో ఉన్న సంశయాలన్నీ తొలగి తిరిగి శ్రీవారు ఎప్పటిలాగానే అందరినీ కూడా ఎప్పుడూ ఆయన అనుగ్రహిస్తూనే ఉంటాడు. కానీ ఈ సంశయం అనేది ఉంది కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా ఈ కార్యక్రమం దోష నివృత్తి కోసం చేయబడింది. సంశయంతో ఏ పని చేయలేం కదా. మానవులు మనసులో ఏదైనా సంశయం ఉంటే ఏ పని చేయలేరు, నిర్మలమైన మనసుతో ఏ పని చేయలేరు. కాబట్టి ఆగమశాస్త్రంలో పేర్కొనబడిన విధంగా మనము శాంతి హోమం నిర్వహిస్తాం.